హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు మీ మొక్కలు అన్నీ చక్కగా పెంచుకుంటున్నారా? బాగున్నాయా? మనకు సమ్మర్లో మల్లెలు అలాగే kanakambaralu ఎక్కువగా పూతకొస్తాయి. మల్లెల గురించి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, లింక్స్ కూడా నేను ఇందులో పెడతాను, చూడండి. కనకాంబరం గురించి కూడా పాత వీడియో ఉంది. ఈరోజు కొత్తగా మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మనకు ముఖ్యంగా kanakambaralu మొక్క ఎండల్లో ఎక్కువగా పూలు వస్తాయి. ఫస్ట్ టైం కనుక చూస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఒకటి ఇవ్వండి అమ్మా, మర్చిపోవద్దు. అలాగే ఎప్పుడు ఫాలో అవ్వండి. మంచి మంచి టిప్స్ ఈజీగా గార్డెనింగ్ చేసుకోవడానికి మన ఛానల్ ఫాలో అవ్వండి. మరింత షేర్ చేసి మన ఛానల్కు సపోర్ట్గా ఉండండి. అయితే మనకు ముఖ్యంగా మొక్క ఉన్నట్టుండి ఎండిపోవటము జరుగుతూ ఉంటుంది. ఏం జరిగిందా అని తెలుసుకునే లోపే మొక్క పూర్తిగా పోతుంది అన్నమాట. దీనికి కారణం ఏంటి అంటే మనకు మట్టిలో ఆశించే శిలీంధ్రాలు, నూలు పురుగులు కారణం అన్నమాట. అది మనకు తెలియదు. కాకపోతే దీనిని మనం నివారణ చేయటానికి ముందుగా మనం మొక్క నాటేటప్పుడే మనం ఏం చేయాలంటే వేపపిండి, నీమ్ కేక్ను మట్టిలో కలుపుకోవటం. నీమ్ కేక్ లేకపోయినప్పుడు మస్టర్డ్ కేక్ అయినా కలుపుకోండమ్మా. అదే ఆవపిండి, ఆవపిండి బయట దొరకకపోతే, కొనకపోతే ఇంట్లోనైనా మనము మిక్సీలో పట్టేసి అదైనా మొక్కలు కలుపుకోవచ్చు. అది కూడా లేకపోతే బాధపడొద్దు. సింపుల్గా మన ఇంట్లో చీమల గురించి గమేక్షణ వేస్తాం కదా, DDT అంటారు, చీమల మందు, అదైనా మట్టిలో కలుపుకోండమ్మా. ఇప్పుడు మట్టిలో కలుపుకునే ఊడుసుకున్నా సరే, లేదంటే మొక్క ఆల్రెడీ నాటినా కూడా మనము ఎప్పటికప్పుడు ఒక 15 డేస్కు 20 డేస్కి ఒకసారి మొక్కకు దూరంగా గమేక్షణ వేసుకోవటం కానీ, ఇంకా వేపపిండిని వేసుకోవటం కానీ, మస్టర్డ్ కేక్ని వేసుకోవటం కానీ, ఇలాంటివన్నీ చేస్తే మనము సింపుల్గా ఈ నూలు పురుగులను మనము నివారణ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకు ఎక్కువగా ఓవర్ ఫీడింగ్ వద్దు. ఎక్కువ పువ్వులు కావాలని మనం ఏం చేస్తుంటామంటే ఎక్కువగా ఆ ఎరువులు ఇవ్వటము చేస్తుంటాము. దీనివలన ఏంటంటే మొక్క మనకు పూలు రాకపోగా మొక్క డ్యామేజ్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుందమ్మా. కాబట్టి మనము మినిమం ఏదైనా ఇవ్వాలనుకుంటే 15 డేస్, 15 రోజులకు ఒకసారి మాత్రమే ఇవ్వండి. ఇంకా మధ్య మధ్యలో మనము నెలకు ఒకసారి కంపల్సరీ మనము DAP ఎరువు, NPK ఉండే విధంగా మనము మొక్కకిస్తే ఎక్కువ పువ్వులు వస్తాయి. అది తక్కువ మోతాదులో మొక్కకు దూరంగా మాత్రమే ఇవ్వాలి, అంతేగాని మరీ ఎక్కువగా ఇచ్చేయకూడదు. మొక్కకు మనకి ఎటువంటి తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఫస్ట్ దాన్ని నివారణ చర్యగా దానికి కొంచెం వేలు అయితే వేలుతో రబ్ చేయాలి. ఇది చాలా మొండిది, దీన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. కాబట్టి దీనికి గట్టిగా ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి ఏంటంటే ఏదైనా ఫంగిసైడ్ కానీ చక్కగా పామటం కానీ, లేదంటే DDT కానీ చక్కగా పామటం కానీ, లేదంటే వేప పిండి, వేప నూనె చక్కగా మనకు వారంకి 2 సార్లు ఇలా పిచికారీ చేయడం కానీ ఇలా చేయాలి. కొమ్మకి ఎక్కడో ఒక దగ్గర కనబడిన వెంటనే దీన్ని నివారణ చేయాలి, లేదంటే మొక్క అంతా పాకుతుంది, మొక్క తర్వాత ఎండిపోతుంది. కాబట్టి వెంటనే దీన్ని నివారణ చేయాలి. ఇలాంటి వెన్నులు కనబడేటప్పుడు మనం వెంటనే తీసేయాలి. తీసేస్తే ఎక్కువగా పూలు వస్తాయి. ఎక్కడైనా మనకు కావాలంటే ఒక్క విత్తనాన్ని ఉంచుకొని ఆ విత్తనాన్ని మనము ఒక్క ఎన్నులు గెలను ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇంకా ముఖ్యంగా ఇటువంటివన్నీ చర్యలు చేపట్టాలి. సన్లైట్ విషయానికి వచ్చేటప్పుడు ఎండ ఎక్కువగా కావాలమ్మా. ఎండలోనే ఎప్పుడు ఉంచుతూ ఉండండి మొక్కను. సెమీ షేడ్ ఉంటే తెగుళ్ళు ఎక్కువగా ఆశించే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఓవర్ వాటరింగ్ అలాగే లెస్ వాటరింగ్ కూడా చాలా ప్రమాదము. ఎప్పుడు మొక్కకు మాయిశ్చరైజర్గా నీళ్ళు ఉండేట్టుగా మనం చూసుకోవాలి. ఎప్పుడు కూడాను మరీ స్టిక్కీ స్టిక్కీగా ఎక్కువ బురద బురదగా నీళ్లు ఉంటే మొక్కకు తెగుళ్ళు అలాగే మొక్క వేరు కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని చక్కగా చూసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే బ్యాలెన్సింగ్గా వాటర్ ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే మనకు పూలు అన్నవి నాణ్యంగా వచ్చి ఎర్రగా చక్కగా పువ్వులు, మొక్క చక్కగా ఎదిగి ఎక్కువ పూలు పోయడానికి అవకాశం ఉంటుంది. మొక్క షాక్ గురవ్వకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనము ఇంకా ఏం చేయాలంటే కిందికి పడే కొమ్మలు ఉంటాయి కదా, భూమికి వేలాడే కొమ్మల్ని ఎప్పటికప్పుడు కట్ చేసేస్తూ ఉండాలి. లేదంటే దాని నుంచి మనకి మొక్కకు తెగుళ్ళు ఆశించే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి వెంటనే కిందకి వేలాడి ఉంటే కట్ చేసేయాలి. ఈ విధంగా మనం జాగ్రత్తలు తీసుకుంటే మనకు సమ్మర్లో kanakambaralu గంపలు గంపలుగా పూలు పోస్తాయి. చూసారా ఎంత చక్కగా పూలు పూస్తాయి, కలర్ బ్రైట్గా చక్కగా ఉంటాయి, నాణ్యమైన పూలు వస్తాయి, ఎక్కువగా పూలు వస్తాయి, మొక్క ఎక్కువగా మనకు ఉంటుంది. చిన్న కవర్లోనే నేను పెంచాను. ఇది పిండి ఆశీర్వాద ఆటా కవర్లో పెట్టాను. ఇది చాలా పాత మొక్క, 2 years నుంచి ఉంది అన్నమాట. అలాగే మనకు లాంగ్ లైఫ్ మొక్క బతుకుతుంది, పూలు మనకు ఎక్కువగా వస్తాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మ. ఛానల్ ఫాలో అవుతుండండి. మంచి మంచి టిప్స్తోనూ చక్కగా గార్డెనింగ్ చేసుకోండి. హ్యాపీగా గార్డెనింగ్ చేసుకుందాం, హ్యాపీగా ఆనందంగా అందరం హ్యాపీగా ఉందాం. మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరూ కూడా హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోండి.